సార్తో నాకు లాస్ట్ టెన్ ఇయర్స్లో చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. ఒకటి కాదు, లాస్ట్ టెన్ ఇయర్ జర్నీ అంటే it's a very long journey. We was very close and sir made me part of many things. Planning కావచ్చు, డిసిషన్ మేకింగ్ కావచ్చు, స్పెషల్ ఆడిట్స్ కావచ్చు, and he encourage me like anything. కాకపోతే సార్ దగ్గర నుంచి నేర్చుకోండి, సార్ దగ్గర ఉన్న క్వాలిటీస్ బహుశా నేను వేరే వాళ్ళ దగ్గర అబ్జర్వ్ చేయలేదు. అది ప్రాక్టికల్గా పాసిబుల్ కూడా కాకపోవచ్చు. వన్ ఆఫ్ the quality ఏంటంటే సార్కి లిజనింగ్ పవర్ చాలా ఎక్కువ. అంటే తను ఎంతసేపు అవతల వ్యక్తి మాట్లాడిన వినే శక్తి ఉంటుంది. బహుశా ఈ కాలంలో, అంటే ఈ జెన్జీ, ఇప్పుడు మనం జెన్జీ కాలంలో ఉన్నాము. సో ఆ కాలంలో అంత ఓపికగా వినడం అనేది nearly it's not possible. Second, sir దగ్గరికి వెళ్తే తను నాకు తెలిసి అయితే ఎవరికి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇప్పటివరకు చెప్పలేదు. అది ఎవరైనా కావచ్చు, ఓఎస్ నుంచి పైన డైరెక్టర్ స్థాయి కానీ లేకపోతే బయట విజిటర్స్ కానీ. సో ఈ రెండు క్వాలిటీస్ బహుశా నేను మనం చాలా అరుదుగా చూస్తాము, rare of the rarest. So ఆ ఓపిక బహుశా తనకి ఈ లెవెల్కి తీసుకురావడానికి మేజర్ రోల్ ప్లే చేసిన ఈ రెండు క్వాలిటీస్. అంటే సార్తో నాకు జర్నీ స్టార్ట్ అయింది ఎప్పుడంటే, సార్ భద్రాచలంలో ఒక was president for the Andhra Pradesh State Audit Association, భద్రాచలంలో ఒక జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ టైం సార్ తోటి కొంచెం మాట్లాడడం, నా ఐడియాస్ని నేను అక్కడ షేర్ చేసుకోవడము, అక్కడ అంత బిజీ ఉన్నా కూడా తను ప్రత్యేకంగా నన్ను పిలిచి నాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి నేను ఏం చేస్తున్నా, నా ఆలోచన ఏముంది అని దాన్ని చాలా ఓపికగా విన్నారు. నేను చెప్తున్నప్పుడు ఒక క్వశ్చన్ కూడా వేయలేదు. సో అది వింటూ వింటూ దాని తర్వాత ఆయన ఇది చాలా బాగుంది అని ఎంకరేజ్ చేసింది. టూ థౌజండ్ ఎయిట్లోనో నైన్లో జరిగింది అది. సో చాలా సంవత్సరాలు అయిపోయింది. దాని తర్వాత అప్పుడు అప్పుడు ఫోన్లో మాట్లాడడం, దాని తర్వాత సార్ డైరెక్టర్ అయిన తర్వాత అక్కడి నుంచి యాక్చువల్ రోల్ స్టార్ట్ అయింది. సో డైరెక్టర్ అయిన తర్వాత సార్ ఆ టైంలో చాలా పెండింగ్ ఆడిట్స్ ఉంటే మున్సిపల్ కార్పొరేషన్, స్పెషల్గా మున్సిపాలిటీకి సంబంధించి మున్సిపల్ ఆడిట్స్ని క్లియర్ చేయడం, అది వందల హండ్రెడ్స్ ఉండే అవి. సో అది క్లియర్ చేయడం, దానికి ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ తయారు చేయడం, ప్లస్ ఆడిటర్స్ని మోటివేట్ చేయడం, వాళ్ళని స్ట్రెంగ్తన్ చేయడం, ఇదంతా కూడా ఒక వన్ ఇయర్ ప్లానింగ్తో అదంతా వెసులుబాటు కలగడం జరిగింది. దాని తర్వాత ఆడిట్ ఏదైతే యాక్షన్ ప్లాన్ ఉందో అది కంప్లీట్గా చేంజ్ చేయడం, అంటే ట్రెడిషనల్గా పాత పద్ధతిలో ఎట్లుందో దాన్ని కాకుండా కొంచెం డిఫరెంట్ మెథడ్లో ఓన్ ఇన్నోవేటివ్ ఐడియా లాగా చేంజ్ చేసి దాన్ని ప్రతి సంవత్సరం యాక్షన్ ప్లాన్ని ఒక రిగరస్ ఎక్సర్సైజ్గా స్టార్ట్ చేసి దానివల్ల ఆడిట్స్ అనేవి టైమ్లీ చేయడము, ప్లస్ ఆడిట్స్ టైమ్లీ చేయడమే కాకుండా ఆడిట్స్ క్వాలిటీ మీద ఫోకస్ చేయడము, మేజర్గా ఆడిట్ అండ్ ఆడిటర్స్ ఈ ఇద్దరిని ఆ ఉన్న ఆఫీసర్స్ని కూడా అందరినీ కూడా ట్రైన్ అప్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో అది బాగా జరిగింది. సో ఒక్కొక్క ప్రతి యాక్షన్ ప్లాన్కి ఒక్కొక్క న్యూ ఐడియాస్ తోటి ముందుకు వెళ్ళడం. It's a అంటే ఇవాళ స్టేట్ ఆడిట్ డిపార్ట్మెంట్ ఈ లెవెల్లో ఉందంటే ఆ one one year action plan ఎలా జరిగింది, దాంట్లో ప్రతి దాంట్లో ఇన్నోవేటివ్ ఎట్లా ఆలోచించారు అనేది ముందుకు వెళ్తూ చేయడం జరిగింది.